ఆదిత్య ఆనంది దగ్గరకు వచ్చి ఆనంది గొప్పతనం గురించి చాలా గొప్పగా చెబుతూ ఉంటాడు. ఆనంది, నీలాంటి వ్యక్తి నా జీవితంలోనికి వచ్చారంటేనే నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు మనిషికి ఎవరికైనా సరే అది మన వాళ్ళు అని అనుకుంటే మాత్రం నువ్వు ఖచ్చితంగా నువ్వు వాళ్ళకి సాయం చేస్తావు. అదే వేరే వాళ్ళైనా సరే ఎవరి వైపు తప్పున్నా సరే తప్పుని సరిదిద్ది మరి వాళ్ళకి నువ్వు న్యాయం చేసి వాళ్ళ తరపున నిలబడతావు. నీలాంటి వ్యక్తి నా జీవితంలోనికి వచ్చారంటే నాకు నేనే నన్ను నేనే నమ్ముకోలేకపోతున్నాను. నువ్వు చాలా మంచిదానివి ఆనంది అని చెప్పి ఆదిత్య ఆనందిని పొగుడుతూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఆదిత్య అయితే, ఆనంది, నేను హృదయపూర్వకంగా నిన్ను ప్రేమిస్తున్నాను. నా భార్యకి ఏవైనా కృతజ్ఞతలు అని చెప్పి ఒక రోజ్ రోజ్ ఫ్లవర్ ఇచ్చి నేను నిన్ను ప్రేమిస్తున్నాను ఆనంది అని చెప్పి ప్రపోజ్ చేస్తాడు. దాంతో ఆనంది అది చూసి చాలా సంతోషిస్తుంది. ఇక ఆనంది అయితే ఆదిత్య అలా ఫ్లవర్ ఇవ్వటంతో ఆ ఫ్లవర్ని తీసుకొని thank you Aditya గారు, thank you so much అని చెప్పి అంటుంది. దాంతో ఆదిత్య ఫ్లవర్ ఆనంది తీసుకోవటంతో ఆదిత్య అయితే చాలా సంతోషిస్తాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరి మొక ఒకరి మనుషును ఒకరి మనసును ఒకరు అర్థం చేసుకొని ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తారు. అలా వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరినైతే ప్రేమను పెంచుకుంటారు. దాంతో ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా దగ్గరవుతారు. ఇక అక్కడ ఉన్న ఆదిత్య అయితే, ఆనంది నా భార్య అని చెప్పుకోవడానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను Anandi, thank you thank you so much నా లైఫ్లోనికి వచ్చినందుకు అని చెప్పి ఆదిత్య ఆనందితో అంటాడు. ఆ మాట వినగానే ఆనంది అయితే, మీరు కూడా నా లైఫ్లోనికి వచ్చినందుకు నేను కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను ఆదిత్య గారు, మీ ఇలాంటి మనిషిని నేను ఎక్కడా చూడలేదు, thank you Aditya గారు, thank you so much అని చెప్పి ఆనంది అంటుంది. అలా ఆదిత్య ఆనంది వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక ఆదిత్య అయితే ఆనందిని దగ్గరకు తీసుకొని తనకి ముద్దు పెట్టి తననైతే ఆరాధిస్తూ ఉంటాడు. అది చూసి ఆనంది చాలా సంతోషిస్తుంది.